అందరికీ నమస్కారం. పురాణామృతం ఛానల్ నుండి మాట్లాడుతున్నానండి. ఇది పెనుగొండలో ఉన్నటువంటి వీధిలో, ఆ వీధిలో ఉన్నటువంటి 360 టెంపుల్స్ ఉన్నాయని చెప్పాను కదా. ఆ వీధి గుండా నడుచుకుంటూ వెళితే అడుగు అడుగున టెంపుల్స్ కనపడుతున్నాయండి. పూర్వం ఈ వీధంతా రాజుగారు అటు ఇటు తిరిగినటువంటి వీధట, అందుకే ఇన్ని టెంపుల్స్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, ఈ ఏనుగులు చూస్తే మీకు అర్థమవుతుంది, చాలా భూమిలోకి ఉన్నాయి. ఈ ఏనుగులు నేలలో ఉన్నట్టుగా ఉన్నాయి. ఇక్కడ ఒక ఇల్లు అన్నీ తయారైపోయినాయి. ఇక్కడ అందరూ కూడా చాలామంది ఇల్లు కట్టుకుని నివసిస్తున్నారు. ఇది చూడండి, పురాతనమైనటువంటి భవనం శిథిలావస్థకు వచ్చేసింది. ఇక్కడ ఏదో ఒక టెంపుల్ని నిర్మిస్తూ ఉన్నారు. ఇక్కడ చూడండి, పురాతనమైనటువంటి మర్రి చెట్టు ఇది. ఇది శ్రీకృష్ణదేవరాయల కాలం నుండి ఉన్నదంటే ఈ చెట్టు. ఇక్కడే చాలామంది కూర్చొని చక్కగా మాట్లాడుకునేవారట పూర్వకాలం. ఇప్పుడు అన్ని చుట్టుపక్కల అన్ని ఇళ్ళు అయిపోయినాయి. ఇక్కడంతా చాలా ప్రశాంతంగా ఉండేదట, చాలా విశాలంగా ఉండేదట ఈ వీధంతా. ఇప్పుడు మటుకు ఇలా ఉంది చూడండి. ఇవన్నీ టెంపుల్సే, సాయిబాబా టెంపుల్ మొత్తం అన్ని వీధి మొత్తం కూడా అన్ని టెంపుల్సే ఉండేయట. శ్రీకృష్ణదేవరాయల వారు వస్తూ ఉంటే ఆ టెంపుల్స్ని చూస్తూ ఆనందంగా చివరి వరకు వచ్చేవారట. ఇదొక టెంపుల్ చూడండి, జైన్ దేవాలయం, నాథస్వామి. ఇగోండి టెంపుల్ చాలా అద్భుతంగా ఉంది. ఇంకా మనం ముందుకు వెళితే తిమ్మరుసు యొక్క జైలు కూడా మనం చూడవచ్చు. ఈ వీధి చూడండి, ఎంతో అద్భుతంగా ఉంది. మహానుభావులు నడయాడినటువంటి ఈ వీధిలో నడవటం మన అదృష్టం. చూడండి, ఇక్కడ ఒక టెంపుల్ ఉంది ప్రక్కని. ఈ టెంపుల్ కూడా చాలా చరిత్ర కలిగినటువంటి టెంపుల్. ప్రస్తుతానికి శిథిలావస్థలో ఉంది. లోపల పూజారులు సంబంధించిన గుడికి సంబంధించినటువంటి వారు కాపురాలు ఉంటున్నారు. ఇదిగోనండి Thimmarusu jail, పాత గోపురానికి వెళ్ళేటువంటి రూటు ఇదని మనకు చూపిస్తూ సైన్ బోర్డు పెట్టారు. ఇంకొంచెం ముందుకెళ్తే Thimmarusu jail మనకు కనిపిస్తుంది. తిమ్మరుసుని శ్రీకృష్ణదేవరాయలు తన కొడుకుని చంపాడు అనేటువంటి అభియోగంతో ఎవరో చెప్పిన మాటలు విని పొరపాటు పడి చిన్నప్పటి నుంచి ఎంతో అల్లారుముద్దుగా పెంచినటువంటి శ్రీకృష్ణదేవరాయల్ని పెంచినటువంటి తిమ్మరుసుని ఆయనకి రెండు కళ్ళు పీకి జైల్లో వేయమనేటువంటి కఠినమైనటువంటి శిక్ష వేయటం జరిగింది. ఆ తర్వాత రెండు కళ్ళు తిమ్మరుసుకు పీకేసి ఇక్కడ ఈ పెనుగొండలోనే ఒక ప్రత్యేకించి జైలు కట్టించి ఆ జైల్లో ఉంచడం జరిగింది. ఆ జైల్లోనే ఎంతో దిగులుతో తిమ్మరుసు చివరాఖరు వరకు జీవితాన్ని సాగించి చనిపోయాడు. ఆఖరి దశలో నిజం తెలుసుకున్నటువంటి శ్రీకృష్ణదేవరాయలు కూడా ఎంతో పశ్చాత్తాపడి తను ఎంతో పొరపాటు చేశానని ఎంతో చాలా బాధపడినా ప్రయోజనం లేకుండా పోయింది. శిక్ష అమలు జరిగిపోయింది. కళ్ళు రెండు పీకేయటం జరిగింది. ఆ మనోవ్యాధితోనే తిమ్మరుసు గారు మరణించడం జరిగింది. ఆయన ఉన్నటువంటి జైలుని ఇప్పుడు మనం చూద్దాం. ఇది కోట అండి. ఈ కొండ మీద వెళ్ళడానికి నడుచుకుని వెళ్ళేటువంటి దారి ఉంది. అక్కడక్కడ యాత్రికులు కూర్చోవడానికి మండపాలు కూడా కట్టించారు. అలనాడు ఎంతో వైభోగంగా ఉండేటువంటిది కాశీ విశ్వేశ్వర స్వామి దేవాలయము. ఇంకొక 4 అడుగులు వేస్తే మనకి ఇది చూడండి, ఇదొక దేవాలయము. అడుగడుగున దేవాలయాలు ఉన్నటువంటి ఈ వీధి చాలా అద్భుతంగా ఉంది. ఈ దేవాలయం కూడా చాలా ప్రశస్తమైనటువంటి రామాలయంలా ఉంది. లోనకి వెళ్ళి ఒకసారి చూద్దాం రండి. ఇక్కడ చూడండి, ఇది గోపురం. ఏనుగులు చూడండి ఎంత భూమిలోనికి ఉన్నాయి. ఇవంతా ఏరియా అంతా ఇది గరుత్మంతుడు, అలాగే ఆంజనేయ స్వామి. కొంచెం ముందుకు వెళ్తే ధ్వజస్తంభం ఉన్నది. ఏనుగులు చూడండి భూమిలోకి పాతుకుపోయినట్లున్నాయి. అప్పట్లో ఎంతో ఎత్తుగా ఉన్నటువంటి ఈ ప్రదేశం ఇప్పుడు పల్లమైపోయింది. ఇక్కడ చూడండి, ఒక అద్భుతమైన ఆకారాన్ని చెక్కడం జరిగింది. ఆవుని 3 రకాలుగా చిత్రీకరించారు ఈ ధ్వజస్తంభం మీద. చూడండి, ఆవు ముందు ఆ రెండు తలలు మూసివేస్తే ఆ దూడకు పాలు ఇవ్వటం ఎంతో ప్రేమతో నుమరడం చూడొచ్చు. ఇంకొక తలని చూస్తే గడ్డి మేయడం చూడొచ్చు. అలాగే 3 తలలు ఉన్నటువంటి ఆవు కనపడింది మనకి. ఇదిగోండి తిమ్మరుసు జైలుకు వెళ్ళేటువంటి దారి. ఇదంతా ఒక తోటలా ఉంది. తిమ్మరుసుకి జైలుకి వెళ్ళేటువంటి దారి. తిమ్మరుసు జైలుని చూద్దాం రండి. ఇదిగోండి, తిమ్మరుసు బందిఖానా అని బోర్డు పెట్టారు. ఈ ప్రక్కగా చూస్తే ఇదేనండి తిమ్మరుసు గారు ఉన్నటువంటి జైలు. ఈ జైల్లోనే తన చివరాఖరి వరకు ఇక్కడే ఉండి ఎంతో కుమిలి కుమిలి బాధపడుతూ ఈ జైల్లోనే చనిపోయాడు. చుట్టూ కొంచెం శుభ్రం చేశారు. ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు దీన్ని డెవలప్ చేయడానికి పూనుకున్నారు. అందుచేత కొంచెం శుభ్రంగా ఉంది. ఇంతకు ముందు వచ్చినప్పుడు ఇవన్నీ ముళ్ళ కంచెలతో ఉన్నది. ఇప్పుడు కనీసం చూడడానికి మనకి చాలా అవకాశంగా ఉంది, బాగుంది. చూడండి, ఎటు చూసినా చిన్న చిన్న రంధ్రాలు కిటికీలతో ఉన్నది. చుట్టూ ఎంతో ఖాళీ ప్రదేశం కూడా ఉంది. ఇంకా పెనుగొండకు సంబంధించినటువంటి వీడియోలు ఇంకా వస్తున్నాయి. ప్రతిరోజు మా వీడియోల్ని ఫాలో అవుతుండండి. మా పురాణ అమృతం ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, మంచి మంచి వీడియోలు చూడండి. Thank you very much. ఇదిగోనండి, లోపల ఎలా ఉంది చూడండి, జైల్లో ఇలా ఉంది ప్రస్తుతం. Thank you.